నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలోని హోటల్లో మున్సిపల్ అధికారులు తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో కుళ్లిపోయిన చికెన్, మటన్ తినుబండారాలను సీజ్ చేశారు. ఫుడ్ సేఫ్టీ నిబంధనలు, శుభ్రత పాటించని హోటళ్లకు పెనాల్టీ విధించారు. హోటళ్లు ఇదే విధంగా నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు అధికారులు.
అది వన్ వీక్ ఉంటుంది. ఇది మన వాళ్ళు తింటారు చూడాలి, దాన్ని అయినా అయినా కానీ దాన్ని దాన్ని చేసి తింటారు బిర్యానీ కాష్టపడి చూడండి. అది ఎంత ఉందంటే మహా మహా
ఓపెన్ చేస్తే మనకి ఇది ఇదేని ప్యాకేజ్ ఇది
మన వాళ్ళేమో ఇట్లా తింటే ఎట్లా చెప్పు.
ప్యాకేజ్ అది కూడా అదే.
లేక అదేవిధంగా పర్మిషన్ లేకుండా లేదా హోటల్స్ మీద రైడ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏవైతే ఒక సుమారుగా ఎయిట్ హోటల్స్ దాకా ఏవైతే పర్మిషన్ లేని నోటీస్ ఇష్యూ మాత్రం సీజ్ చేశాము హోటల్స్ కొన్ని. అదేవిధంగా కొన్ని పెనాల్టీ కూడా విధించడం జరిగింది. అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ లేని వాటికి కూడా ట్రేడ్ లైసెన్స్ తీసుకోవడం లేని వాటిని మాత్రం సీజ్ చేశాము. ఆల్రెడీ ఒక కొన్ని వాటికి పర్మిషన్ ఉండి రెసిడెన్షియల్ ఉండి కమర్షియల్ తీసుకునే చాలా వరకు బయటకు రావడం జరిగింది.
పైకను.
ఇట్లా వాళ్ళకు వాళ్ళ వాళ్ళని అవేర్నెస్ చేసే విధంగా కూడా అవేర్నెస్ చేశాము. ఎక్కడెక్కడైతే కొన్ని హోటల్స్ నామ్స్ ప్రకారము సరిగా మెయింటెనెన్స్ లేకపోతే వాళ్ళకు ఫైన్ ఫైన్ విధించడం జరిగింది. అదేవిధంగా ఇంకా మున్ముందు కూడా మిర్యాలగూడ పట్టణంలో ఎలాంటి హోటల్స్ పైన కానీ, అదేవిధంగా పర్మిషన్ లేకుండా చాలా మంది ఉన్నా కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోండి, పట్టణ అభివృద్ధికి సహకరించండి. నేను మరొకసారి చెప్తున్నాను, మిర్యాలగూడ పట్టణం అందరికీ దయచేసి పట్టణంలో ఉన్న కమర్షియల్ షాప్స్ కానీ, రెసిడెన్షియల్ షాప్ కానీ, అదేవిధంగా ఇతర హోటల్స్ కానీ, అదేవిధంగా షాప్ షాప్స్ హోండా షోరూమ్స్ కానీ చాలా వరకు షోరూమ్స్ కానీ చాలా వరకు తీసుకొని పర్మిషన్ తీసుకుని వచ్చే విధంగా చూసుకుంటారని ఆశిస్తూ thank you. రెస్టారెంట్ని ఆడ మేము చూసాము సాధ్యమైనంత వరకు. అక్కడ సరైన మటన్ చికెన్ వేస్టేజ్ అనేది లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి ఉన్నది. అదేవిధంగా ఆ ఫుడ్ ఐటమ్స్ కానీ ఆల్రెడీ తయారు చేసిన బిర్యానీస్ కూడా చాలా వరకు త్రీ ఫోర్ డేస్ నుంచి అట్లనే కంటిన్యూ పెడుతున్నారు. ఫ్రిడ్జ్లో చాలా వరకు చేసాము. అదేవిధంగా ఇంకా ఖలీల్ దాబా కానీ, ఇంకా ఇంకా కృష్ణపట్నం కానీ, ఇంకా ఇతర హోటల్ కూడా చెక్ చేయడం జరిగింది. అదే అదేవిధంగా మన విట్రోస్ మాల్ కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళకు పర్మిషన్ ఉంది కానీ వాళ్ళకు హౌస్ నెంబర్ అసెస్మెంట్ తీసుకోలేరు, వాళ్ళని కూడా అవేర్నెస్ చేశాము. మిగతా కూడా టౌన్లో కూడా ఇంకా ఎలాంటివి ఉన్నా కూడా ఇలా ఇలా నిరంతరం మేము చేస్తూ ఉంటాం. అలర్ట్ చేసి ఖచ్చితంగా అందరినీ ట్యాక్స్ పరిధిలో వచ్చే విధంగా తీసుకొస్తాము. అదేవిధంగా అందరూ దయచేసి ప్రతి మీ విషయంలో ట్రేడ్ లైసెన్స్ అవుతుంది, ప్రాపర్ ట్యాక్స్ అవుతుంది, ఖచ్చితంగా చెల్లించండి, మన పట్టణ అభివృద్ధికి సహకరించండి. నిబా నిబంధనలు పాటించని హోటల్స్కు ట్రేడ్ లైసెన్స్ లేకపోతే ఖచ్చితంగా నోటీస్ ఇష్యూ చేసి సీజ్ చేస్తున్నాము. పర్మిషన్లు తీసుకొచ్చే విధంగా కూడా తీసుకుంటున్నాము. మీడియా ద్వారా కూడా అందరికీ తెలియజేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ట్యాక్స్ పన్ను అనేది ఖచ్చితంగా వాళ్ళకు డెవలప్మెంట్ హాస్పిటల్లో మేము ఖర్చు పెడతాం కాబట్టి అందరూ దయచేసి అందరూ ట్యాక్స్ ట్యాక్స్ పరిధి వచ్చేగా తీసుకోండి. ట్రేడ్ లైసెన్స్ అయితేంది, ప్రాపర్ ట్యాక్స్ అయితేంది, ఇతర పన్నులు అయితే ఖచ్చితంగా ఇన్ టైంలో చెల్లించి పట్టణాభివృద్ధికి సహకరించండి.